Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కోనసీమ అనగానే కొబ్బరి ఉత్పత్తికి ప్రధాన కేంద్రమని, నాణ్యమైన కొబ్బరిని ఉత్పత్తి చేయడంలో ఈ ప్రాంతంలో వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉంటాయని, ఈ ప్రాంతంలో ఉత్పత్తి అయ్యే కొబ్బరికి దేశంలోనే అధిక డిమాండ్ ఉంటుందని, ఎన్డీఏ ప్రభుత్వం రైతుల నుండి కొబ్బరిని కనీస మద్దతు ధరలకు మార్కెట్ యార్డుల ద్వారా కొనుగోలు చేస్తుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మార్కెట్ యార్డ్లో శనివారం కొత్తపేట నియోజకవర్గం Janasena party incharge Bandaru Srinivasu, AP oil fed incharge manager U సుధాకర్లతో కలిసి నాఫెడ్ ఆయిల్ ఫెడ్ ద్వారా కొబ్బరి కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే బండారు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బూసి జయలక్ష్మి భాస్కర్రావు, మార్గాన గంగాధర్, గుడిపాటి రమాదేవి, ధరణాల రామకృష్ణ, కంటంశెట్టి శ్రీనివాస్, పాలూరి సత్యానందం, కంటంశెట్టి చంటి, వాసంశెట్టి సత్యనారాయణ, ఎన్డీఏ కూటమి నాయకులు, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఇన్ఛార్జ్ గారు కట్ చేశారా? బ్యాగ్ పెట్టిన తర్వాత ఫోటో తీయండి.
ఓకేనా? వచ్చినాయా? జున్ను పెట్టి.
చేసే.
అనే చెది అని ఒకసారి.
11,000 ఇది క్వింటాలా?
ఈ నిద్రపోతుంది.
ఎంత వచ్చిందండి కొబ్బరి ధర?